ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో గురువు గారు, మేము ఇల్లు కొనుక్కున్నామండి, ఇంట్లో ఉంటున్నాము, ఆ ఇంట్లో వాస్తు బాగోలేదు, అలాగే మేము స్థల దోషం ఉందన్నారు, దానికి ఏం చేయాలి, ఇంట్లో వాస్తు బలం పెరగడానికి ఏం చేయాలి, ఏదైనా తేలికైన మార్గం ఉంటే చెప్పండి అని చాలామంది అడిగారు. మీకు నేను ఈ షార్ట్ వీడియోలో తేలికగా బయటపడటానికి నేను పరిహారం చెప్తాను. ముఖ్యంగా మీరు శుక్లపక్షం బుధవారం నాడు కానీ, లేదా రవి పుష్యమి నాడు కానీ, లేదంటే మాఘమాసం ముహూర్తం ఉంటే మాఘమాసం వరకు ఆ సమయంలో అయినా సరే, లేదంటే బుధవారం నాడే తెచ్చుకోవచ్చు. మనకి పూజా వస్తువులు అమ్మే షాపుల్లో తెల్ల జిల్లేడి గణపతి దొరుకుతుంది. లేదంటే జిల్లేడి వేరుతో చేసిన గణపతి విగ్రహాన్నైనా, లేదా జిల్లేడు చెట్టు వేరు మొక్కనైనా తెచ్చుకొని, చిన్న మొక్కను తెచ్చుకొని దాన్ని పూజ చేసి ఇంటి ప్రధాన ద్వారం పైన, లోపల పైన, అంటే మీకు ఇంటి గుమ్మం లోపల భాగంలో పైన కట్టండి. దీనివల్ల ఇంటి పైన ఉన్న దృష్టి, శత్రువుల ప్రయోగాలు, వాస్తు దోషాలు తొలగిపోతాయి. చిన్న వేరు మొక్కైనా పర్వాలేదు, అది తెల్ల జిల్లేడిది. బుధవారం నాడు, శుక్లపక్షంలో బుధవారం నాడు కానీ, రవి పుష్యమి నాడు కానీ తెచ్చుకోండి. ఇది పనిచేస్తుంది. రెండవది స్థలదోష నివారణ. మీరు కొత్తగా స్థలం కొన్నారు, లేదా ఉన్న స్థలమే ఇబ్బందుల్లో ఉన్నారు, దీనికి భూశాంతి ప్రక్రియ చేయాలి. భూశాంతి అంటే భూమి శాంతి ప్రక్రియ. పంచగవ్యంతో ప్రోక్షణ చేయడం. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రము, గోమయము, పంచగవ్యాలు కలిపి ఆ స్థలంలో చల్లండి. అలాగే శంకుస్థాపన పద్ధతిలో కూడా స్థలం మధ్యలో చిన్న గొయ్యి తీసి అందులో 5 రకాల ధాన్యాలు, నవధాన్యాలు, దాంట్లో కొంచెం బంగారం, వెండి ముక్క వేసి పైన మట్టితో పూర్తి చేయండి. ఇది భూదేవిని ప్రసన్నం చేసుకునే పద్ధతి. అలాగే ఇంటి లోపల వాస్తు బలంగా పెరగడానికి, అంటే ఇంట్లో వాస్తు పెరగడానికి ఆల్రెడీ కట్టేశారు, ఈశాన్యంలో ఏం చేస్తారంటే ఒక పాత్రలో ఎప్పటికప్పుడు ఒక స్వచ్ఛమైన నీరు ఉంచండి. ఆ నీటిని ప్రతి పౌర్ణమికి ఆ నీటిని మారుస్తూ ఉండండి. అలాగే ప్రతి మంగళవారం నాడు, శుక్రవారం నాడు ఇల్లు తుడిచే నీటిలో కొంచెం కల్లుప్పు, దొడ్డుప్పు, సముద్ర ఉప్పు, రాతిప్పు వేసి ఇంటిని చక్కగా తుడవండి మంగళవారం, శుక్రవారం నాడు. అలాగే ఈ 2026లో మీ స్థలం కానీ, లేదంటే ఇంటి పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి వాస్తు పురుష యంత్రం ఉంటుంది, అది పెట్టుకోండి. వీలైతే ఇంట్లో బాగా ఇబ్బందిగా ఉంటే వరాహ హోమం ఉంటుంది. వరాహ స్వామి హోమం చేయించుకోవడం వల్ల కూడా మీ భూమిని రక్షించి ఖచ్చితంగా మీకు మంచి ఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ మీరు ఎవరైనా సరే మీ ఓపిక బట్టి ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి.